నిజంగా. ఎందుకంటే ఇది చాలా మందికి ఇప్పుడు ఉన్న జనరేషన్‌కి చాలా అవసరమైంది కూడా.
అవును.
ఎందుకంటే వన్స్ ఆ ఏజ్ అనేది దాటిపోయినా కొంతమంది ఇప్పుడు చాలా అంటే కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకుని కూడా పిల్లలు అప్పుడే వద్దు అనుకుని థర్టీ ఫైవ్ ఈ రేంజ్‌లో కూడా బాగా వెనక్కి వెళ్తున్నారు. సో, వాళ్ళకి తర్వాత పిల్లలు కావాలంటే వచ్చే పరిస్థితి లేదు కదా!
తర్వాత ఇంకోటి ఏదైనా తెచ్చుకోవచ్చు, ఈజీ.
హ్మ్.
ఇది అంగట్లో దొరికేది కాదు, ప్రకృతి ఇచ్చేది, భగవంతుడు ఇచ్చేది.
హ్మ్. హ్మ్.
అది ఇచ్చినప్పుడే స్వీకరించండి. మేము తర్వాత తీసుకుంటాం స్వామి అంటే అంటే ఈ ఆఫర్ ఇంకొకరికి వెళ్ళిపోద్ది అంతే, మన కోసం ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ! విక్రమాదిత్య గారు, అంటే ఆడవాళ్ళకి సంబంధించి అనారోగ్య సమస్యలు మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఎక్కువ మంది ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అనంగానే అందం. అందాన్ని బేస్ చేసుకొని ఎక్కువ ఇంపార్టెన్స్, ప్రయారిటీ ఇస్తూ ఉంటారు జనరల్‌గా ఆడవాళ్ళు. సో, ఆడవాళ్ళు అందంగా, యవ్వనంగా ఉండాలంటే ఎటువంటి జ్యూసెస్ తాగాలి వెజిటబుల్స్‌లో?
మనకిక్కడ రెండు అంటే యవ్వనం అనేది బాహ్యం, అంతరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు?
ఓకే. అంతరం అనంటేనేమో ఆరోగ్యపరంగా, యవ్వనం అంటే బాహ్యపరంగా అంటే చర్మ సౌందర్యం. రెండిటికి చెప్పేసేయండి రెమెడీస్.
యవ్వనంగా కనిపించడం అంటే ఫస్ట్ చూసేవాళ్ళ దృష్టి, చూపించేవాళ్ళ దృష్టి, వీళ్ళిద్దరే ప్రధానంగా చూసేది.
హ్మ్. హ్మ్.
నా నా కంటికి నా భార్య నాకు యవ్వనంగానే కనిపిస్తుంది, చూసేవాళ్ళ దృష్టి.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరి కోసం అంటే మీకోసమే. ఇది చాలా అవసరం.
హ్మ్.
ఇది ఒక స్త్రీ యొక్క ఏమంటారంటే అహంకారం అనుకుందాం, ఆరోగ్యం,
హ్మ్. హ్మ్.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుద్ది ప్రతి మనిషిలో కూడా.
యాహ్!
ఇప్పుడు నాకు జుట్టు అమ్మ, నాలో కాన్ఫిడెన్స్ ఉంటుంది, నాకు జుట్టు బాగుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును.
మనకి మనలో మనకు తెలియకుండా ఒక శక్తిని క్రియేట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ శక్తి లోపల ఉంది, దాన్ని బయటకు తీస్తే అంటే ఆనందంగా ఉంటే యవ్వనం స్థిరంగా ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
అక్కర్లేని చెత్త అంతా లోపలేస్తే, దాని మీద మూసేస్తే యవ్వనం ఎందుకు పైకి వస్తుంది?
హ్మ్. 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 ఓకే.
యవ్వనం ఎప్పుడు యవ్వనంలోనే ఉంటుంది.
హ్మ్.
మనం లోపలికేసే మెటీరియల్ ద్వారా బయటకు వస్తూ ఉంటుంది.
ఓకే.
ముందు ఫస్ట్ ఏమి తినకూడదో అవి తినటం మానేయండి యవ్వనంగా ఉండాలి అనుకున్నప్పుడు.
హ్మ్. ఓకే.
లేడీస్ ఫింగర్ అది ఎప్పుడు చాలా బాగుంటుంది, ముదిరితే బాగోదు అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ మీరు యవ్వనం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మిమ్మల్ని బెండకాయలు తినమని చెప్తున్నాను, అది మీకోసం కేటాయించి.
ఓకే.
లేడీస్ ఫింగర్ అది తింటే చర్మ సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలాగే పిగ్మెంటేషన్తో ఎక్కువ బాధపడుతూ ఉంటారు వాళ్ళ వయసులో ఉన్న అవి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దొండకాయలు తింటే చాలా బాగుంటుంది, దొండకాయలు కూడా బాగుంటాయి, ఆ చర్మం బాగుంటుంది, చర్మ వ్యవస్థ.
ఓకే.
అవి పండిన దొండకాయల్ని ఆడవాళ్ళ పెదాలతోటి,
హ్మ్. హ్మ్.
అలాగే బెండకాయ లేడీస్ ఫింగర్ని, ఇవి రెండు స్త్రీలకి బాగా పెట్టింది పేరుగా చెప్తూ ఉంటుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
బెండకాయ.
ఎక్కువ తీసుకో పెట్టుండొచ్చు.
అందుకే ఆ పేర్లు పెట్టారంటారా? ఓకే.
ఎందుకంటే దొండకాయలు బాగా తీసుకోండి, చర్మం నిగారింపుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ చర్మంలో తేమను తీసుకురావడానికి బెండకాయ
అంటే రా మెటీరియల్‌గా తీసుకోమంటారా? లేకపోతే జ్యూస్ రూపంలో తీసుకోమంటారా?
జ్యూసే జ్యూసే బెస్ట్.
హ్మ్. ఎలా?
ఒక ఆరు దొండకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, మూడు తమలపాకులు మెత్తగా గ్రైండ్ చేసి జ్యూస్ చేసి వడ వాటర్ వేసుకుని జ్యూస్ చేసి వడకట్టేసుకుని తాగండి.
హ్మ్. హ్మ్. ఓకే.
నైట్ పడుకునేటప్పుడు ఒక ఆరు బెండకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసి మూత పెట్టేయండి.
హ్మ్. ఓకే.
పొద్దుటే ఆ వాటర్ని ఆ బెండకాయ ముక్కల్ని తినేయండి.
ఓకే.
పొద్దుటే నీళ్లు తాగండి మంచిదని చెప్తున్నాం కదా మేము.
హ్మ్.
వేరే నీళ్లు తాగే బదులు ఈ నీళ్లు తాగితే బెండి వాటర్
హ్మ్.
అద్భుతమైనటువంటి మాయిశ్చర్ని ఇస్తుంది, తేమనిస్తుంది, సుకుమారత్వాన్ని చూపిస్తుంది చర్మం మీద
హ్మ్. ఓకే. బెండి వాటర్.
బెండి వాటర్.
కొత్తగా కనిపెట్టారా?
బాగుంది, చాలా యూస్ఫుల్.
ఓకే.
అంటే చాలామంది చెప్పాను మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి తీసుకోండి అన్నాం.
హ్మ్.
అప్పుడు అనిపించలేదు, బెండకాయ నీళ్ళు వేసి ఆ నీళ్ళు తాగండి, కానీ ఇది బెండి వాటర్ అయింది, అద్భుతంగా పనిచేస్తుంది, అందరూ తీసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే.